శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉత్తర ఫల్గుణి నక్షత్రం కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే వ్యవహారికంగా ఉత్తర అంటారు. ఉత్తర ఫల్గుణి అన్నది దీని అసలు నామధేయం. అంటే పూర్వ ఫల్గుణి, ఉత్తర ఫల్గుణి అని రెండు కూడా ఒక విధంగా జంట నక్షత్రాలు. ఈ జంట నక్షత్రాలకి ఒకే సింబల్ కలిగి ఉంటుంది అన్నమాట. అదే మనకి మంచం. అది శోభనం మంచమా లాంటిది అనుకోవాలన్నమాట. ఎందుకంటే అటువంటి వివాహం, వివాహాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం, సంతానోత్పత్తి ఇవన్నీ కూడా ఈ రెండు నక్షత్రాలకి సంబంధించిందే. ముఖ్యంగా వివాహం ఇంపార్టెంట్గా, దానికి వివాహం తర్వాత జరిగే కార్యక్రమానికి గుర్తుగా మంచం అన్నది ఈ రెండు నక్షత్రాలకి కలిపి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రం జాతకులు ఏంటంటే పెద్దలు ఇచ్చినటువంటి సంపదని, వీళ్ళ జీవితంలో కష్టపడి సాధించుకున్న దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే రాజ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఏమవుద్దంటే ఒకసారి ఏవైనా పెద్దవాళ్ళ ద్వారా కానీ వేరే కారణాల వల్ల కానీ ఏవైనా ఆస్తి పోగొట్టుకుంటే దాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో అనేక రకాల కష్టాలు పడవలసి ఉంటుంది. అలాగే వీళ్ళకి వివాహం ద్వారా కలిసి వస్తుంది. వివాహం అయిన తర్వాత వాళ్ళు భార్య తరపు బంధువుల ద్వారా కొంతవరకు జీవితంలో సక్సెస్ రావడం, వాళ్ళకి గుర్తింపు రావడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి పరిస్థితులకైనా దానికి అనుగుణంగా మారి వాళ్ళ జీవితంలో ఆ విధంగా సంపాదించగలుగుతారంటారు. అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగం చేయగలరు, లేదంటే వ్యక్తిగతంగా సొంత సామర్థ్యంతో జీవితంలో పైకి రాగలరు. ఎవరు సహకారం ఉన్నా సహకారం లేకపోయినా పోరాడి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ నక్షత్రానికి అధిదేవత అంటే ఆర్యమాన్. అంటే ఆర్యమాన్ అంటే దేవతలకి, అంటే ద్వాదశ ఆదిత్యుల్లో పన్నెండు మంది ఆదిత్యుల్లో మనకి ఆర్యమాన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సూర్య భగవానుడి యొక్క వెలుగు కిరణాలని లోకానికి అందించడంలోను, అలాగే ఈ పగలు రాత్రి ఈ టైం మేనేజ్మెంట్ చేయడం అన్నది ఈ ఆర్యమాన్ యొక్క ప్రధాన వృత్తి మాట. అంటే పగలు సూర్యోదయం, సూర్యాస్తమయం, మధ్యాహ్నం, రాత్రి అంటే టైం కరెక్ట్గా మేనేజ్ చేయడం. అందుకని ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి టైం మేనేజ్మెంట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏ సమయానికి ఏది చేయాలన్నది ఖచ్చితంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ సూర్య భగవానుడు యొక్క కొన్ని డ్యూటీలు కూడా కొన్ని సందర్భాల్లో ఆర్యమాన్ చేయడం జరుగుతుంటుంది. అందుకని జాతిని మేల్కొల్పడం, అందరినీ ప్రోత్సహించడం, అందరికీ ఉపాధి కల్పించే విధంగా ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా పాటుపడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ ద్వాదశ ఆదిత్యుల్లో మరి శ్రీకృష్ణ పరమాత్ముడు గీతలో చెప్పినప్పుడు సూర్యుడిలో ఆర్యమాన్ అన్నది తనకు తానే చెప్పుకున్నాడు. ఇదే నక్షత్రంలో అర్జునుడు జన్మ నక్షత్రంగా భావించడం జరిగింది. మరి అర్జునుడికి వివాహం ద్వారా అయితేనే కలిసి రావడం జరిగింది. మరి నిరంతరం భగవానుడు దగ్గరే ఉండి తన యొక్క విజయానికి కారణం జరిగింది. అలాగే అర్జునుడు తన రాజ్యాన్ని రక్షించుకోవడం కోసం కానీ, మరి పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందడంలో కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం జరిగింది. అలాగే వివాహం ద్వారా కలిసి రావడం అది అర్జునుడు ద్వారా మీకు మరి ఆ బాగా భారతం తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా అది తెలిసే ఉంటుంది. అది ఈ విధంగా ఏంటంటే వీళ్ళు సొంతంగా వాళ్ళ కోసమే కాకుండా వాళ్ళ యొక్క కుటుంబం కోసం, ఇతరుల కోసం కూడా కష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా మరి ధర్మరాజు మొదలగు వారి అంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ములైన వాళ్ళ రాజ్యం కోసం ఏ విధంగా అర్జునుడు ప్రముఖ పాత్ర వహించింది. అలాగే మరి ఈ అరణ్యవాసంలో అజ్ఞాతవాసం అయినప్పుడు అర్జునుడు ఏ విధంగా వేరే రూపంలో వేరే రూపంలో ఉండి ఆ సంవత్సరం గడపవలసి వచ్చింది అన్నది అది ఫ్లెక్సిబుల్ మాట. ఈ నక్షత్రంలో ఉన్నవాళ్ళు ఏ రంగంలో అయినా ఏ రూపంలో అయినా ఎలాగన్నా మలుచుకోగలుగుతారు. వీళ్ళకి ఎప్పుడూ కూడా నిరంతరం భగవంతుని యొక్క సహకారం అన్నది ఎల్లవేళ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మరి ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులుగా బాగా రాణిస్తూ ఎక్కువగా అడ్మినిస్ట్రేటివ్ రంగంలో మంచి ఉన్నత స్థాయి ఉద్యోగులుగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే చాలా నిజాయితీగా ఉండే వాళ్ళలో ఈ నక్షత్ర జాతకులు ఒకరుగా మనం చెప్పుకుంటారు. చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఖచ్చితంగా వీళ్ళు విజయవంతంగా అనుకున్న టైంలో పూర్తి చేయగలుగుతారు. అంటే ప్రతి వాడు కూడా ఏదో పని చేస్తుంటాడు, ఒక్కొక్కడు సంవత్సరంగా పూర్తి చేస్తే ఒక నాలుగు సంవత్సరాలు పడుతుంటుంది. ఆ విధంగా కాకుండా టైం మేనేజ్మెంటు ఖచ్చితంగా అనుకున్న టైంలో అనుకున్న సమయానికి పూర్తి చేసి ఇవ్వగలుగుతూ ఉంటారు. అలాగే ఏంటంటే ఏదన్నా ఆపద సమయంలో ఇంకా మన వల్ల అవదు, దీనికి ఎవరో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రావాలి అనుకున్న టైంలో ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ఇటువంటి వాళ్ళు వచ్చి ఆ చివరి నిమిషంలో ఆ సమస్యని చాలా సునాయాసంగా సాల్వ్ చేసి ఆ ప్రాబ్లం నుంచి, ప్రమాదం నుంచి బయటపడవేస్తూ ఉంటారు. అటువంటి శక్తి కేవలం ఈ ఉత్తర నక్షత్రంలో ఉన్న వాళ్ళకే సాధ్యం అవుతూ ఉంటుంది. అంటే ఆపద సమయంలో ఖచ్చితంగా ఆదుకుంటారు. ఇది కూడా మనకి అనేక సందర్భాల్లో శ్రీకృష్ణ అదే అర్జునుడు ద్వారా మనకి తెలియడం జరిగింది. అలాగే ఇతరుల కోసం కూడా అర్జునుడు కష్టపడడం, మరి ద్రోణుడు యొక్క శపథం నెరవేర్చడానికి, మరి అశ్వత్థామకి రాజ్యం ఇప్పించడానికి, అది అది ఆ కథ అంతా మీకు అంటే పురాణాలు పూర్తిగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా తన కోసం కాకుండా ఇతరుల కోసం కూడా కష్టపడి విజయాన్ని సాధిస్తారు. ఎప్పుడూ కూడా ఒక కాంపిటేటరు వీళ్ళకి ఉంటాడనమాట. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కానీ, ఈ నక్షత్రంలో లగ్నం ఉన్న, లగ్నాధిపతి ఉన్న, దశమాధిపతి ఉన్న వీళ్ళు ఒక కాంపిటీషన్, ఒక గోల్ పెట్టుకుంటూ ఉంటారు. ఆ గోల్ పెట్టుకుని అది సాధించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ గోల్ పూర్తయిన తర్వాత ఇంకో గోల్ పెట్టుకోవడం జరుగుతుంటుంది. ఎప్పుడూ కూడా సమ ఉజ్జీతోనే పాటుపడతారు తప్ప తక్కువ స్థాయి వాళ్ళతో పాటుపడి వాళ్ళ మీద నెగ్గడం అటువంటిది ఏమీ ఉండదు. వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తేనే దా వాళ్ళతో పోరాటం కానీ ఆ కార్యక్రమం చేయడం కానీ చేస్తూ ఉంటారు. లేనప్పుడు దాన్ని వదిలివేస్తూ ఉంటారు అన్నమాట. ఈ విధంగా అది చాలా ధైర్యంతో కూడుకున్నది. అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఈ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఈ అర్జున ఫల్గుణ అన్నటువంటి పద్యాన్ని చిన్నప్పుడు నేర్పడం జరుగుతూ ఉంటుంది. అలాగా ఈ నక్షత్ర జాతకుల్ని ఎవరైనా ఆపద సమయంలో వీళ్ళని అభ్యర్థిస్తే, వీళ్ళ సహాయం కోరితే హండ్రెడ్ పర్సెంట్ ఆ సమయంలో వీళ్ళు వచ్చి వాళ్ళని ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడవేసే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. యాజ్గా వీళ్ళకి కూడా స్త్రీల యొక్క బలహీనత ఉంటుంది. ఎక్కువగా ధనాన్ని సంపాదించాలి అంటే ఎక్కువగా సంపా ఆశ కాదు, చాలా నిజాయితీ మార్గంలో మరి గౌరవంగా జీవించడానికి తగిన ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని ఈ నక్షత్రంలో దశమాధిపతి ఉన్నా, భాగ్యాధిపతి ఉన్నా ఈ నక్షత్రం యాక్టివేట్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ప్రారంభ జీవితంలో స్ట్రగుల్ పడినప్పుడు కూడా తర్వాత తర్వాత అంటే వివాహం తర్వాత ఇంకా సంతానం కలిగిన తర్వాత చివరి జీవితం పెరిగే కొద్దీ చాలా ఉన్నత స్థాయి వరకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి నక్షత్ర దశలు కూడా మనం గమనిస్తే ఇది ఉత్తర రవి మహాదశ ఆరు సంవత్సరాలు, దాని తర్వాత చంద్రుడు పది సంవత్సరాలు, దాని తర్వాత కుజుడు ఏడు, ఇరవై మూడు సంవత్సరాలు కొంతవరకు ఇది బాల్యావస్థగానే నడుస్తూ ఉంటుంది. దాని తర్వాత వచ్చే రాహుదశ అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. అంటే నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాల దాకా జీవన పోరాటం ఉంటుంది. దాని తర్వాత నలభై రెండు నలభై సంవత్సరాలు దాటిన తర్వాత అనూహ్యంగా మరి భగవంతుడి సహకారంతోనో జ్ఞానోదయం అవ్వటం వల్ల గొప్ప అదృష్టవంతులుగా మారి అక్కడ దాకా ఉన్నటువంటి జీవన విధానాన్ని కంప్లీట్గా మారి ఇంచుమించుగా యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాల దాకా ఉంటుంది. దాని తర్వాత వచ్చే దశ కూడా మరి ఇంచుమించుగా ఎనభై సంవత్సరాల దాకా ఈ జాతకుడికి ఇంచుమించుగా యాక్టివ్గా ఉండే ఆయుష్ ఉండే అవకాశం ఉంది. బట్ ఈ నక్షత్ర జాతకులు కూడా కంపల్సరీగా సూర్య భగవానుణ్ణి ఎక్కువగా పూజించుకోవాలి. అలాగే వీలున్నప్పుడు భగవద్గీత పారాయణ కానీ మహాభారతం తెలుసుకోగలిగితే తెలుసుకోండి. ఇది అంటే ఈ కథలు తెలుసుకోవడం వల్ల ముఖ్యంగా అర్జునుడు సంబంధించింది, పాండవులకు సంబంధించింది, కేవలం ఈ సినిమాల్లో చూపించే ఘట్టాల వరకు మరి బాగా దాన్ని అవగాహనతో అర్థం చేసుకుంటే ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ జీవితాన్ని ఖచ్చితంగా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. స్వస్తి.